Hi friends and welcome to my channel. ఈరోజు మనం నెల్లూరు జిల్లాలోని మహేశ్వరి మోటార్స్లో ఉన్నాము. ఈరోజు నేను మీకు swaraj 742 XT ట్రాక్టర్ని రివ్యూ చేయబోతున్నాను. ఈ XT ఏంటి అంటే ఎక్స్ట్రా టార్క్.
ఎక్స్ట్రా టార్క్ ఏంటి అంటే ఈ ట్రాక్టర్లో లోడ్ లాగే కెపాసిటీ కొంచెం ఎక్కువగా ఉంటుంది. ఇంకా ఈ ఎక్స్ట్రా టార్క్తో పాటు ఈ ట్రాక్టర్లో extra mileage, extra performance, extra comfort ఉంది. ఇది ఈ ట్రాక్టర్లో ఉన్న XTకి మీనింగ్. ముందుగా ఈ ట్రాక్టర్లో ఉన్న బానెట్ గురించి మాట్లాడితే ఈ బానెట్ వచ్చి ఒక సైడ్కి ఓపెన్ అవుతుందండి. ఇంకా హైడ్రాలిక్ యాక్చువేషన్ ఏమీ లేదు, మనమే మాన్యువల్గా ఓపెన్ చేసుకోవాలి. ఈ ట్రాక్టర్ 45 HP category బండి,
3 సిలిండర్ గల డీజిల్ ఇంజిన్తో వస్తుంది. ఇంకా ఈ ట్రాక్టర్లో ఉన్న ఇంజిన్ సీసీ వచ్చి 3136 సీసీ. ఇంజెక్షన్ వచ్చి డైరెక్ట్ ఇంజెక్షన్ గల ఇంజిన్ అండి. ఇంకా ఇక్కడ మీరు ఇది గమనించినట్లయితే ఇది ఆయిల్ బాత్ ఎయిర్ ఫిల్టర్, ఇంకా ప్రీ క్లీనర్తో పాటు వస్తుంది. ఇంకా ఈ ట్రాక్టర్లో కూలింగ్ వచ్చి ఇండైరెక్ట్ కూలింగ్ సిస్టమ్ ఉంది, అంటే అది లిక్విడ్ కూలింగ్. ఇంకా నెక్స్ట్ లూబ్రికేషన్ విషయానికి వస్తే ఈ ట్రాక్టర్లో స్ప్లాష్ టైప్ లూబ్రికేషన్ ఉంది. ఇక్కడ సమ్ ట్యాంక్ ఇది.
ఫ్రెండ్స్, 4 స్ట్రోక్ ఇంజిన్ ఉన్న ప్రతి బండికి సమ్ ట్యాంక్ ఇంజిన్ కిందే ఉంటుంది. నెక్స్ట్ ఈ ట్రాక్టర్ యొక్క ఇంజిన్ రేటెడ్ స్పీడ్ వచ్చి 2000 RPM అండి. ఇంకా ఈ ట్రాక్టర్లో ఉన్న ఇంజిన్ టైప్ వచ్చి inline vertical 4 stroke diesel engine. ఇంకా ప్రతి ట్రాక్టర్లో diesel filters, hydraulic filter, water separator, engine oil filter ఉంటుంది. డీజిల్ ఫిల్టర్ యొక్క ఫంక్షన్ వచ్చి డీజిల్ ఏదైనా చెత్త చెదారం ఉంటే దాన్ని క్లీన్ చేస్తుంది. ఇంకా వాటర్ సపరేటర్ యొక్క ఫంక్షన్ వచ్చి డీజిల్లో ఉన్న వాటర్ని సపరేట్ చేసి అప్పుడు ఇంజిన్కి పంపిస్తుంది. ఫ్రెండ్స్, ఈ ట్రాక్టర్లో ఉన్న పంపులన్నీ ఏ దానికి దానికి సపరేట్గా ఉన్నాయి, ఇది బాగా గమనించాలి మీరు. ఫ్రెండ్స్, నెక్స్ట్ ఈ ట్రాక్టర్లో ఉన్న స్టీరింగ్ విషయానికి వస్తే ఈ ట్రాక్టర్లో మన పవర్ స్టీరింగ్ ఇచ్చారు. ఇంకా స్టీరింగ్ హార్న్ కూడా ఉంది. ఇంకా ఈ ట్రాక్టర్లో ఉన్న ఫ్యూయల్ ట్యాంక్ విషయానికి వస్తే ఈ ట్రాక్టర్లో ఉన్న ఫ్యూయల్ ట్యాంక్ పైన క్యాప్కి ఒక ఫీచర్ ఉంది. మనం దాన్ని అలా ఓపెన్ చేస్తే చాలు, మళ్ళీ ఆటోమేటిక్గా అదే వెనక్కి వెళ్ళిపోతుంది. ఫ్రెండ్స్, నెక్స్ట్ ఈ ట్రాక్టర్లో ఉన్న క్లస్టర్ విషయానికి వస్తే ఈ ట్రాక్టర్లో పూర్తి అనలాగ్ క్లస్టర్ ఉంది. ఇందులో ఇంజిన్ ఆయిల్ వార్నింగ్ లైట్ ఉంది, ఫ్యూయల్ లెవెల్ ఉంది, బ్యాటరీ లెవెల్ ఉంది, ఇంజిన్ యొక్క టాకోమీటర్ ఉంది, ఇంకా వర్కింగ్ అవర్స్ కూడా ఉంది. నెక్స్ట్ ఈ ట్రాక్టర్లో ఉన్న ట్రాన్స్మిషన్ సిస్టమ్కి వస్తే ముందుగా ఈ ట్రాక్టర్లో ఉన్న క్లచ్ వచ్చి డ్యూయల్ క్లచ్ అండి. అందులో 2 క్లచ్లు ఉంటాయి. ఒక క్లచ్ వచ్చి ముందుకి వెనక్కి మారవలసిన గేర్లను మారుస్తుంది, మరియు రెండవ క్లచ్ వచ్చి PTO కోసం. ఇంకా గేర్ బాక్స్ వచ్చి 8 ఫార్వర్డ్ గేర్లు ఉన్నాయి మరియు 2 రివర్స్ గేర్లు ఉన్నాయి.
గేర్ బాక్స్ టైప్ వచ్చి స్లైడింగ్ మెష్ మరియు కాన్స్టెంట్ మెష్ యొక్క కాంబినేషన్ అండి. ఇంకా బ్రేక్లు వచ్చి ఈ ట్రాక్టర్లో ఆయిల్ ఇమర్స్డ్ బ్రేక్స్ ఉన్నాయి. ఇంకా ఇది టూల్ హోల్డర్. ఇంకా ఈ ట్రాక్టర్లో మెయిన్గా Reverse PTO ఉంది. పీటీఓ స్పీడ్ వచ్చి 540. ఇది టూల్ బాక్స్. ఇంకా నెక్స్ట్ ఈ సైడ్కి వస్తే ఇవి హైడ్రాలిక్ కంట్రోల్ లివర్స్. ఈ ట్రాక్టర్ యొక్క హైడ్రాలిక్ లిఫ్టింగ్ కెపాసిటీ వచ్చి 1700 కేజీలు. నెక్స్ట్ ఇది మొబైల్ ఛార్జింగ్ పాయింట్. నెక్స్ట్ ఈ ట్రాక్టర్లో ఉన్న పీటీఓ వివరాలకి వస్తే ఈ ట్రాక్టర్లో ఉన్న పీటీఓ షాఫ్ట్ టైప్ వచ్చి 6 స్ప్లైన్ల గల పీటీఓ షాఫ్ట్ అండి. ఇంకా ఇది Reverse PTO. PTO యొక్క స్పీడ్ వచ్చి 540 RPM. ఇంకా ఈ ట్రాక్టర్లో ఉన్న హైడ్రాలిక్ లిఫ్టింగ్ కెపాసిటీకి వస్తే ఈ ట్రాక్టర్లో 1700 కేజీల లిఫ్టింగ్ కెపాసిటీ ఉంది. ఇది డైరెక్ట్ కంట్రోల్ వాల్వ్ ఈ ట్రాక్టర్లో మాత్రమే ఉంది ఈ రేంజ్లో. నెక్స్ట్ ఇంకా ఈ ట్రాక్టర్లో హైడ్రాలిక్ పవర్ స్టీరింగ్ ట్యాంక్ చూడండి, సపరేట్గా ఇచ్చున్నారు ఇక్కడ. ఫ్రెండ్స్, ఈ ట్రాక్టర్ యొక్క పూర్తి బరువు వచ్చి 2020 కేజీలు. 843 XM బండి కన్నా ఈ ట్రాక్టర్ వెయిట్ అనేది ఎక్కువగా ఉంది. నెక్స్ట్ ఈ ట్రాక్టర్ యొక్క వీల్ బేస్ వచ్చి 2108 మిల్లీమీటర్లు. ఇక్కడ ఈ వీల్ బేస్ ఏంటి అంటే ఈ ట్రాక్టర్ యొక్క ముందు టైరు సెంటర్ నుంచి వెనకాల టైరు సెంటర్కి ఉన్న డిస్టెన్స్, అది వీల్ బేస్. తర్వాత ఈ ట్రాక్టర్ యొక్క పొడుగు వచ్చి 3.552 మీటర్లు. తర్వాత వెడల్పు వచ్చి 1.826 మీటర్లు. ఫ్రెండ్స్, తర్వాత ఈ ట్రాక్టర్లో ఉన్న ఫ్రంట్ యాక్సిల్ని మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకా ఈ ట్రాక్టర్లో ఉన్న టైర్ల విషయానికి వస్తే ఈ ట్రాక్టర్లో ఉన్న ముందు టైర్ల సైజు వచ్చి 6x16 మరియు వెనకాల ఉన్న టైర్ల సైజు వచ్చి 13.6x28 మరియు 14 టైర్లు ఆప్షనల్. ఇంకా ఈ బండికైతే MRF టైర్లు ఉన్నాయి, వెనకాల 13 టైర్లు వేస్తున్నారు. తర్వాత ఈ ట్రాక్టర్లో ఉన్న వారంటీ గురించి మాట్లాడితే ఈ ట్రాక్టర్కి 2000 గంటలు లేక 2 సంవత్సరాల వరకు వారంటీ వర్తిస్తుంది, ఏది ముందు వస్తే అదే. ఫ్రెండ్స్, ఈ ట్రాక్టర్ యొక్క ప్రైస్ అనేది షోరూమ్ టు షోరూమ్, జిల్లా టు జిల్లా, మన దేశం మొత్తం మారుతూ ఉంటుంది. నేను ఈ ట్రాక్టర్ యొక్క ఎక్స్ షోరూమ్ ప్రైస్ అయితే చెప్పగలను. అది వచ్చి 6,50,000 నుంచి 6,70,000 వరకు ఉంది. ఇది ఆన్ రోడ్ ప్రైస్ కాదండి, ఆన్ రోడ్ ప్రైస్ ఇంకా ఎక్కువగానే ఉంటుంది. ఫ్రెండ్స్, చూశారు కదా swaraj 742 XT ఎలా ఉందో. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి మరియు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.